మాట్లాడి మాట్లాడండి.
వాయిస్ తీస్తానంటే వాయిస్ వస్తుంది. ఈరోజు గుత్తి మండలంలోని మామూలు చెరువు దగ్గరికి వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మామూలు చెరువుకి కూలీల దగ్గరికి రావడం జరిగింది. అయితే ఇక్కడ కూలీలని వాళ్ళకి ఎన్ని రోజుల నుండి పని చేస్తున్నారు, వాళ్ళకి వేతనం వచ్చిందా లేదా అని చెప్పి, కూలీ వచ్చిందా లేదా అని అడుగుతున్నాము. అయితే ఇక్కడ ఉన్న కూలీలు చెప్పడం ఏమంటే జనవరి నుంచి కూడా చేసిన పనికి డబ్బులు అమౌంట్ పడలేదని చెప్తున్నారు. అదేవిధంగా గడార్లు తట్టడానికి కానీ అమౌంట్ ఏమి ఇవ్వడం లేదని చెప్తున్నారు. ఇక్కడ ఏమి ఎటువంటి వసతి కూడా లేదు, టెంట్ లేదు, మజ్జిగ లేవు, నీళ్లు లేవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో జనవరి నుండి పని చేస్తూ బిల్లులు రాకపోతే కూలీలు ఏం తినాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం వ్యవసాయ కార్మిక సంఘంగా, సిపిఎం పార్టీగా. కాబట్టి తక్షణమే ఇక్కడున్న మామూలు చెరువు గ్రూప్లో ఏదైతే ఇక్కడ వీళ్ళు ఎంతమంది అయితే పని చేస్తున్నారో జనవరి నుండి వాళ్ళకి కూలీలు రావడం లేదు కనుక వెంటనే జనవరి నుంచి రావాల్సిన అమౌంట్ని బకాయిని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి, అదేవిధంగా గుత్తి మండలంలో ఏ పల్లెలో ఎక్కడ పనిచేస్తున్న కూలీలకైనా ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఆ పెండింగ్ బిల్లులు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏవైతే జనవరి నుంచి కూడా బిల్లులు రాలేదంటున్నారో వాళ్ళకి రాకపోతే భవిష్యత్తులో ఎండిఓ ఆఫీస్ దగ్గర ధర్నా కూడా నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ కూలీలకి జనవరి నుంచి కూలీలు రాకపోతే ఏం తిని అన్నం ఇంట్లో ఏం తినొచ్చి వాళ్ళు ఇక్కడ వచ్చి పని చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వెంటనే వాళ్ళకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు వచ్చేది వేసవికాలం, ఎండలు మండిపోతున్నాయి. మరి అటువంటప్పుడు కళ్ళు తిరిగి పడిపోతే కనీసం ఇంత నీడ లేదు, మజ్జిగ లేదు, మంచినీళ్ళు లేవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ జాతీయ ఉపాధి హామీ పనికి వేల కోట్లు వస్తున్నాయి. మరి ఈ డబ్బులన్నీ గవర్నమెంట్ ఎక్కడ పెడుతుందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏవైతే కూలీలకి ఇక్కడ కేటాయించిన డబ్బులు వాళ్ళకి అందే విధంగా ఈ యొక్క ప్రభుత్వం పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
Thank you.